Mahabubnagar జిల్లా మహమ్మదాబాద్ గ్రామ పంచాయతీ కార్మికుల మూడవ రోజుకు చేరుకున్న ధర్నా. సంవత్సరం గడుస్తున్నా జీతాలు అందలేదని పంచాయతీ కార్మికులు ధర్నా చేపట్టారు. ప్రతిరోజు గ్రామాన్ని శుభ్రం చేసే గ్రామ పంచాయతీ కార్మికులకు సంవత్సరం నుండి జీతాలు అందలేదని అడుగుతే ఇదిగో వేస్తున్నా, అదిగో వేస్తున్నా అని చెప్పడమే తప్ప జీతాలు ఇవ్వడం లేదని గ్రామ పంచాయతీ అధికారి రాఘవేందర్ రెడ్డిపై తక్షణ చర్యలు తీసుకొని మమ్ములను కాపాడాలని ఉన్నతాధికారులను కోరుకుంటున్న పంచాయతీ సిబ్బంది. జీతాలు లేక అప్పుల భారం పెరిగిపోయి నిత్యవసరాలు కొనలేక ఆరోగ్యాలు క్షీణిస్తున్నా మమ్ములను పట్టించుకోవడం లేదని పంచాయతీ అధికారి కాళ్లు పట్టుకున్నా కనికరించడం లేదని కార్మికులు చెప్పుకొచ్చారు. అనారోగ్యానికి గురై ప్రాణాల మీదికి వస్తున్నా పట్టించుకునే నాథుడు లేడని మీడియా ముందు కన్నీరు పెట్టుకున్నారు.
మా జీతాలు వచ్చినంత వరకు మేము చచ్చినా సరే కానీ నిన్ను కదిలేది లేదు, వదిలేది లేదు.
గ్రామ పంచాయతీ అధికారి గత నాలుగు సంవత్సరాలుగా ఎలాంటి టెండర్లు లేకుండా తై బజార్లో వసూళ్లు చేపట్టి వాటికి లెక్కలు కూడా చెప్పడం లేదని గ్రామస్తులు పంచాయతీ సిబ్బంది అన్నారు. గత నాలుగు సంవత్సరాలుగా పంచాయతీ సిబ్బందిని నానా విధాలుగా వేధిస్తున్నా పై అధికారులకు తెలిసినా చర్యలు తీసుకోవడం లేదని ఇలాంటి సెక్రటరీ మాకొద్దని పంచాయతీ సిబ్బంది చెప్పుకొచ్చారు.
నా పేరు ఈశ్వర్, మమ్మల్ని గ్రామ పంచాయతీలో కరవబంగా పనిచేస్తాను.
గ్రామంలోని ప్రజలు, యువకులు వీరికి మద్దతు తెలిపారు. వీరిలో Venugoud, T R S youth president Rangaiah, global Panchashila school vice president Mansoor, Mahabubnagar జిల్లా అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు బోరు కృష్ణయ్య, పత్తి గోపాల్, కావటి సత్తయ్య, సిఐటియు జిల్లా అధికారి వెంకటేశ్వర్లు గౌడ్, గ్రామస్తులు పాల్గొన్నారు.
జానిటర్గా చేసి చెత్త బండి కూడా నడిపిస్తాను. ఉదయం చెత్త బండి నడిపించి మళ్ళీ రోజంతా ఆఫీస్ పని చేస్తాను, ఊర్లో పని కూడా చేస్తాను. మా సమస్య ప్రతి నెల జీతాలు రావాలి. ఇప్పటికే పన్నెండు నెలలు అయింది జీతాలు రాక కొందరికి. ఇప్పుడు ప్రతి నెల.
ఎందుకు ధర్నా చేస్తారు మీరు?
మేము గ్రామ పంచాయతీలో పనిచేస్తాం అబ్బా,
ఆ, ఏ గ్రామ పంచాయతీ?
మేదర్ పంచాయతీ మహమ్మదాబాదు పని చేస్తాము.
అహ్మదాబాద్ గ్రామ పంచాయతీలో పనిచేస్తారు.
నా పేరు చంద్రమ్మ, రుక్కంపల్లి చంద్రమ్మ.
ఉమ్, ఉమ్,
మూడు తరాల నుంచి చేస్తున్నాం మేము.
ఉమ్,
మూడు తరాల కొలిగి నుండి చేస్తే మాకు పద పద్నాలుగు నెలలు అవుతున్న జీతాలు రాక.
ఉమ్,
సర్పంచ్ని అడిగినాము, సెక్రటరీని అడిగినాము, గిప్టీ సర్పంచ్ని అడిగినాము. ఆ వాళ్ళు ఉన్నప్పటి నుండి అడుక్కుంటూ అడుక్కుంటూ పోతుంటే ఈ నెల ఆ నెల ఈ నెల ఆ నెల పద్నాలుగు నెలలు చేసిండ్రు, మాకు ఇవ్వలేరు.
ఉమ్,
సరే ఇంక ఇప్పుడన్నా ఇయ్యండి సార్, మాకు ఇబ్బంది అవుతున్నది, మా పిల్లలు చదివిపించుకున్నాలే, మాకు తిన్నికే లేదు, అప్పులు తెచ్చుకున్నాం, అప్పుల ఇంటి ముందరకు వస్తున్నారు అంటే కూడా ఇవ్వలేదు.
ఉమ్,
దీనివలన మేము ఎలా రోడ్డు పైనకు వచ్చినాం. అయ్యతోని కొత్తే పిలిచి చెప్పిండు, సార్తో కొత్తే పిలిచి చెప్పిండు. ఎవరి మాటలు వినలేదు, సార్ మాటలే వింటుండ్రు, సెక్రటరీ మాటలే వింటుండ్రు. కానీ మా మాటలు ఎవరు పట్టించుకుంటలేరు, మమ్మల్ని అడుగుతలేరు.
ఉమ్.
ఇవాళ రోడ్డు మీదకి వచ్చినాం మేము. మమ్మల్ని అన్నీ ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు, మమ్మల్ని లాస్ట్ ఉంటే పెట్రోల్ పోసుకొని అంటి పెట్టుకుంటాము అంటే కూడా సావుండి అంటున్నాడు సెక్రటరీ. మా జీతాలు వచ్చినంత వరకు మేము చచ్చినా సరే కానీ నిన్నుంటి కదిలేది లేదు, వదిలేది లేదు.
నా పేరు వేణుగౌడ్ అన్న, మహమ్మదాబాదు. మా మహమ్మదాబాద్లో రోడ్లు ఊడ్చే మా కార్మికులకు కానీ సఫాయిలకు కానీ పదకొండు పన్నెండు నెలల నుంచి జీతాలు మా సెక్రటరీ నిర్లక్ష్యం వల్ల జీతాలు కూడా రానందువలన వీళ్ళు సమ్మెకు కూర్చున్నారు. వీళ్ళకు సమ్మెకు మద్దతుగా మేమంతా మా గ్రామస్తులము యువకులం అంతా వచ్చి మా ఊరు ఊడ్చేటోళ్లకు ఖచ్చితంగా మద్దతు ఇవ్వాలని మేమంతా మా అన్న అందరం కలిసి మేమందరం వచ్చి మద్దతు ఇవ్వాలని వచ్చినాము. నేను ఉదయం ఇక్కడ వచ్చినప్పుడు సెక్రటరీ ఇక్కడ వచ్చి టెంట్ దగ్గరకు వచ్చి ఆగి గ్రామ సెక్రటరీ వచ్చి ఏమి అన్నాడంటే, నా నేను ఇక్కడనే నిలబడ్డా. నిలబడితే కూడా ఆయన వచ్చి మీరు గంట సేపట్లో ఇక్కడికి పనికి రాకపోతే నాకు ఆర్డర్ వచ్చింది, మిమ్మల్ని నేను తీసేస్తా అని చెప్పిండు. మేము అప్పటికే మేమన్నా మీరు ఎక్కడ వెళ్ళొద్దాక, మీకు జీతాలు వచ్చే వరకు మా ఈ నుంచి టెంట్ తీసేదే లేదు, ఎవరు ఏం చెప్పినా కూడా మీరు ఇక్కడ నుంచి తీసేది లేదని నేను గట్టిగా చెప్పిన అక్కల్లో కూడా మా సఫాయిలకు మాకు కరోనా టైంలో కానీ ప్రతి ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను, వీళ్ళకు జీతాలు రాకపోతే మేము రేపు కానీ ఇంకా ఎల్లుండి కానీ రోడ్ ఎక్కి పెద్ద ఎత్తున భారీ ఎత్తున ధర్నా చేయాలని మేము అనుకుంటున్నాం. గ్రామస్తులమంతా గట్టిగా నిర్ణయం తీసుకొని వీళ్ళకి జీతాలు వచ్చే వరకు మేము ఆమరణ దీక్ష చేయడానికే కూడా నేను రెడీగా ఉన్నానన్న. మా ఊరు తరపుకి వెళ్ళి మహమ్మదాబాద్ గ్రామంకి వెళ్ళి ఈరోజు నేను ఉదయం ఇక్కడ టీ తాగుదామని పక్కకు వచ్చాను. ఈ టెంట్ పక్కకు వస్తే నా ముందరనే వచ్చి సెక్రటరీ గారు, మీరు పదకొండు గంటల వరకు ఖచ్చితంగా వచ్చి డ్యూటీలోకి ఎక్కాలి, మీరు ఎక్కపోతే నేను నాకు ఆర్డర్ వచ్చింది, నా గొంతు మీద కత్తి పెట్టిండ్రు, నాకు ఆర్డర్ వచ్చింది, మీరు నన్ను తీసేస్తారు అని వీళ్ళని బెదిరిస్తే బాగా బెదిరింపులకు పాల్గొంటున్నాడు. సెక్రటరీ గారు బాగానే వీళ్ళని బెదిరిస్తున్నాడు. అక్కడి నుంచి ఇక్కడ నుంచి ప్రెషర్ చేయించి ఈరోజు ఆదివారం ఏదో ఇప్పటికే మబ్బు పెట్టి పన్నెండు నెలల నుంచి వీళ్ళని మబ్బు పెట్టి అది ఇది అని చెప్పి అమ్మ ఈ నెల ఆ నెల అని చెప్పి ముందరికి పొడిగించుకుంటూ పోయి మా వాళ్ళని ఈరోజు రోడ్డు మీదకి తీసుకొచ్చాడన్న. మాకు ఆఫీసులో నిర్లక్ష్యమే, ఖచ్చితంగా పార్టీలకు అతీతం, పార్టీలకు సంబంధం లేదన్న. ఖచ్చితంగా సెక్రటరీ ఈ ఆఫీసర్ల వల్లనే ఈరోజు మాకు జీతా వీళ్ళకు కార్మికులకు జీతాలు వల్లేవు. సెక్రటరీ మీద కఠిన చర్య తీసుకోవాలి ఖచ్చితంగా. దీనికి ఎవరు ప్రభుత్వాలు స్పందించకపోతే మేము మరీ ఎత్తున ఈరోజు ఈ సంఖ్య కాదు ఇంకా వందల సంఖ్యతోన పెద్ద ఎత్తున ధర్నా చేయాలని మేము అనుకున్నామన్న. గట్టి నిర్ణయం తీసుకొని కూర్చున్నాము. మా వాళ్ళకు మొత్తం జీతం వచ్చినట్ల మేము అకౌంట్లో చెక్ చేసుకున్న తర్వాతనే వీళ్ళు రోడ్లు ఊడవడానికి మళ్ళీ వెళ్తారన్న. అంతవరకు మాత్రం ఎవరు ఏది చెప్పినా వీళ్ళు రోడ్డు పైకి వెళ్ళారన్న. ఖచ్చితంగా జీతాలు మొత్తం రావాల్సిందే. ఇది ఖచ్చితంగా పై అధికారులకు తెలిసి మాకు ఈరోజు రేపట్ల రాకపోతే ఆమరణ దీక్ష కూర్చోవడానికి కూడా మేము మహమ్మదాబాద్ తరఫుకి వెళ్ళి నేను ఖచ్చితంగా కూర్చోవడానికి నిర్ణయం తీసుకున్నానన్న. వీళ్ళ కోసం మాకు వీళ్ళు ఉంటేనే ఊరు బాగుంటుందన్న, ఊడ్చేటోళ్ళు ఉంటేనే ఊరు బాగుంటుంది. వీళ్ళు లేకపోతే ఊరంతా ఒక్కరోజు ఊడవనందుకు మొత్తం దోమలు కానీ ఈగలు కానీ రోడ్డు పైకి వచ్చినాయి. షాపులలో కూడా ఖచ్చితంగా రోడ్డు పైన వారేస్తుండ్రు. దాని నుంచి రోగాలు వచ్చి అందరికీ ప్రాబ్లం అవుతుంది మహమ్మదాబాద్ ఉన్న వాళ్ళందరికీ. ఖచ్చితంగా మనం అందరం సపోర్ట్ చేసి వీళ్ళకి జీతాలు ఇప్పించే వరకు మనం పోరాడాలని మేము కోరుకుంటున్నాం మన గ్రామస్తులమంతా.
గత ఒక మూడు సంవత్సరాల నుంచి టై బజార్ అనేది ఈ మా గ్రా వీళ్ళ ఊడ్చేటోళ్ళ దగ్గరికి వెళ్ళి వసూలు చేసి ప్రతి వారం వసూలు చేసి తీసుకుంటున్నాడు. ఇప్పటి వరకు అటువంటివి లెక్కలు ఎవరికి మాకు గ్రామస్తులకు కానీ గ్రామ సభలు పెట్టి కానీ ఆ లెక్కలు ఎటువంటివి మాకు చెప్పలేడు. మాకు ఎవరిని పిలిపించి కూడా మాట్లాడలే, వార్డు నెంబర్ను కూర్చుని పెట్టి కూడా మాట్లాడలేడు. అటువంటి దాఖలు లేవు. ఏదున్నా కూడా ఒక ఐదేళ్ళు గడిపేసిండు ఇప్పటికే. ఈ జీతాల కోసం వచ్చి కూర్చుంటే మాకు మొత్తం గ్రామ పంచాయతీ పోయి కూర్చుంటే ఇవన్నీ బయటపడుతున్నాయి సెక్రటరీ మీద. మీ అందరూ మా గ్రామస్తులు కానీ లీడర్స్ కానీ అందరూ వచ్చి సెక్రటరీని కూడా గట్టిగా ప్రశ్నించాలని మేము కోరుకుంటున్నామన్న దీని మీ మీడియా ముందల.
నా పేరు ఏ శివరాం, మమ్మద గ్రామ పంచాయతీలో కరోబర్గా పనిచేస్తాను. బిల్ కలెక్టర్గా చేసి మళ్ళీ చెత్తబండి కూడా నడిపిస్తాను. ఉదయం చెత్తబండి నడిపించి మళ్ళీ రోజంతా ఆఫీస్ పని చేస్తాను, ఊర్లో పని కూడా చేస్తాము. మా సమస్య ప్రతి నెల జీతాలు రావాలి. ఇప్పటికే పన్నెండు నెలలు అయింది జీతాలు రాక. కొంత ప్రతి మురికి పని చేస్తాం మేము. కుక్కలు చనిపోయినా, పందులు చనిపోయినా, ఏమి చనిపోయినా ప్రతి మురికి పని చేస్తాము. ఆ మురికి పని నుంచి మాకు రోగాలు కూడా వస్తున్నాయి. ప్రతి నెల డబ్బులు వస్తేనే, జీతాలు వస్తేనే మేము హాస్పిటల్కి చూపించుకునే పరిస్థితిలో ఉన్నాం. సంవత్సరం నుంచి జీతాలు రాకపోతే మేము హాస్పిటల్కి చూపించుకోలేని పరిస్థితిలో ఉన్నాం.
కామ్రేడ్, నా పేరు ఎం వెంకటేష్ గౌడ్. నేను గ్రామ పంచాయతీ యూనియన్ జిల్లా కార్యదర్శిని. ఇక్కడ మమదాబాద్ మండలంలోన జరిగే ఈ దారుణమైన వేతనాల గురించి పన్నెండు నెలలుగా ఒక కార్మికులకు అన్ని గ్రామ పంచాయతీ జిల్లాలో ఉన్న ప్రతి గ్రామ పంచాయతీల వారికి సిబ్బందికి జీతాలు వస్తాయి. కానీ ఈ మమదాబాద్ మండలంలో ఉన్న ఖాళీ ఒక మమదాబాద్ మండల మమదాబాద్ గ్రామ పంచాయతీలోనే పన్నెండు నెలల వేతనం ఇవ్వకపోతే మరి వాళ్ళు ఏం తినాలి? అది ఒకటి. వాళ్ళు తినే పరిస్థితి లేకుండా తినే తిన్నీకే తిండి లేక పన్నెండు నెలల నుండి వాళ్ళు గ్రామ పంచాయతీలో పని చేస్తుంటే వాళ్ళకు జీత వేతనాలు అడిగితే సెక్రటరీ గారు ఏమంటాడంటే రాలేదు, వస్తవి వస్తవి అంటే గత నెల కింద మేము వచ్చాము ఈ మండలానికి. వచ్చిన తర్వాత సారు మరి వాళ్ళ జీతాలు లేకపోతే ఏమి తింటారు, వాళ్ళకు పిల్లలకు చదివేంది, వాళ్ళకు తిండికి డబ్బులేవి, మరి వాళ్ళకి ఇవ్వాలి కదా అంటే సరే సార్ రాలేదు వస్తాయంటే వస్తావంటే కాదు ఏదన్నా చేసి వాళ్ళకు డబ్బులు ఇవ్వాలంట అని చెప్పి మేము అడిగాము. అడిగితే ఏం చెప్పాడు ఆయన అంటే, సార్ మరి ఒక ఆరు నెలల జీతాలు ఏమన్నా అప్పు చేసేందుకు కాదు వాళ్ళకి ఇప్పిస్తా అంట అని చెప్పి అన్నాడు. అన్న తర్వాత ఇప్పటి వరకు ఇట్లా ఆయన మళ్ళీ కలవలే, వాళ్ళ జీతాలు ఇవ్వలే. దీనికి కారణం ఎవరు? జీతాలు ఇవ్వడానికి చెక్కులు తీయకుండా ఉండడానికి కారణం ఎవరు? వీళ్ళని ఈ పరిస్థితి రోడ్డుపైకి తెప్పించింది గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు. ఆ సెక్రటరీ గారిని ఇప్పుడు వచ్చి వాళ్ళు రోడ్డు పైన కూర్చొని ధర్నా చేస్తామంట అని చెప్పి అంటే ఆయన ఏమంటాడు, మీరు విధులకు వస్తేనేమో రాండి, లేకపోతే నేను మిమ్మల్ని సస్పెండ్ చేస్తా తీసేస్తా అంటే అది గవర్నమెంట్ జాబ్ ఏం కాదు. వాళ్ళు వచ్చిన కారణం ఏంది? రోడ్డు మీదకి రావడానికి కారణం నీవే.
వాళ్ళకు జీతాలు ప్రతి నెల తీసిస్తే వాళ్ళు రోడ్డు మీదకి ఎందుకు వస్తారు? రారు. దీనికి కారణం నిర్లక్ష్యం చేసింది నీవు కాబట్టి దీనికి కారణం నీవే. వాళ్ళకు ప్రతి నెల జీతాలు వాళ్ళ అకౌంట్లో పడేటట్లు మన ఏది జిల్లా జిల్లాలోని ప్రతి మండలం మండలాల్లో కూడా ఇదే పరిస్థితి ఉండే. కాకపోతే గతంలో ఇట్లే సమ్మెలు చేస్తే ఇప్పుడు అందరికీ జీతాలు పడినాయి. మహబూబ్నగర్ జిల్లాలో ప్ర పదిహేడు గ్రామ మండలాలు ఉంటే పదహారు మండలాల్లో ప్రతి మండలంలో జీతాలు పడినాయి. అన్ని మండలాల్లో పడినాయి, అన్ని గ్రామాల్లో పడినాయి. ఇది ఒక మమదాబాద్లో పడలేదు అంటే చాలా దారుణమైన వ్యవస్థ చేస్తున్నాడు ఈ యొక్క సెక్రటరీ. ఈ సెక్రటరీ మీద ప్రభుత్వం చర్య తీసుకోవాలి. అది ఒకటి. ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడే విధంగా చేసి ఈ పన్నెండు నెలల వేతనాలు వాళ్ళకు పడితే వాళ్ళు కూడా ఈ సమ్మె విరమించుకోవడానికి ఖచ్చితంగా నిధులో పోయి పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే వాళ్ళ కల్ కడుపు కాలుతుంది కాబట్టి ఈ రోడ్డు పైకి వచ్చారు. ఎవరు అయ్యా మాకు ఈ పరిస్థితి ఉంది అంటే చెప్పి అందరితో మొద మొరబెట్టుకున్నారు. కాకపోతే ఈయన బెదిరింపులు తగ్గించాలి, ఇతని పైన కఠిన చర్య తీసుకోవాలి. ప్రతి నెల కాకుండా ప్రతిరోజు మలమూత్రాలు కుక్కలు చచ్చిన పందులు చచ్చిన తీసి వాళ్ళు పరిశుద్ధ పారిశుద్ధ చేసే కార్మికులకే జీత వేతనాలు లేవు. ఒక నెల నీకు వేతనం, అదే సెక్రటరీ గారికి ఒక నెల రెండు నెలలు వేతనం లేకపోతే సార్ మా వేతనాలు పడపాయని చెప్పి డిపిఓ ఆఫీస్లో పుట్టి తిరుగుతారు. మరి ఈ ఈ కార్మికులు ఏ ఆఫీస్ పోటీ తిరగాలి, ఎక్కడ తిరగాలి? వీళ్ళకి ఎవరు అడిగేటోళ్ళు లేరంట అని చెప్పి బెదిరింపులు చేస్తున్నాడు ఈ ఒక సెక్రటరీ. ఈ సెక్రటరీ పైన తక్షణమే ప్రభుత్వం చర్య తీసుకొని వీళ్ళ గ్రామ పంచాయతీ ఈ సిబ్బంది వేతనాలు మొత్తం తక్షణమే విడుదల చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా. గత నాలుగు సంవత్సరాల నుండి తైబజారుగా నడుస్తున్న ఈ యొక్క తైబజారు వసూలు చేసిన లెక్కలు కూడా తన పరిమితిలో పెట్టుకొని ఆ లెక్కలు ఇంతవరకు అయితే ఎవరికి చూపకుండా ఈ కార్మికులతో వసూలు చేసి తన తన అకౌంట్లోనే పెట్టుకున్నాడా లేకపోతే ఎక్కడ పెట్టిండో ఆ లెక్కలు తేల్చాలి. అవి కూడా పరిష్కారం చేయాలి ఖచ్చితంగా అని మేము ఈ డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు కావటి సత్తయ్య. ఈ మండల్ లోపలనే పెద్ద విలేజ్ మమదాబాద్. ఈ మమదాబాద్ లోపల ఉన్నటువంటి జనాభా పరంగా చూసుకుంటే ఇంచుమించు ఆరు వేల చిల్లరగా ఉంది. మరి ఆరు వేల చిల్లరగా ఉన్నటువంటి జనాభాని కంట్రోల్ చేయాలంటే ఇక్కడ సిబ్బంది కూడా పెద్ద ఎత్తునే ఉన్నారు. సుమారుగా ఒక పదిహేను పదహారు మంది ఉండింటారు. కొన్నేళ్ల నుంచి ఉన్నారు పాపం వాళ్ళు. మరి ఈ చెత్త ఎక్కడిది ఎక్కడనే అయిపోయింది, ఉన్నటువంటి మురికి లేచిపోతుంది. ఈ ఉన్నటువంటి సిబ్బందికి మరి వేతనాలు ఇయ్యనందున వాళ్ళు ఇక్కడ వచ్చి టెంట్ వేసుకొని వాళ్ళ యొక్క ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. మేము కూడా వాళ్ళకు సంఘీభావంగా వాళ్ళకు సపోర్టుగా ఈ గ్రామం నుండి యువకులము అందరం వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మరి వాళ్ళకి జీతాలు పన్నెండు సంవత్స నెలల నుంచి సారీ పన్నెండు నెలల నుంచి జీతాలు లేవంటే మరి వాళ్ళు ఏం తిని ఉండాలి, వాళ్ళ కుటుంబం పోషణ ఏ విధంగా జరుగుతుంది, వాళ్ళ యొక్క పిల్లలను ఏ విధంగా చదివించుకోవాలి.
చదివించుకోవడం పక్కకు పెడితే కనీసం తిండి ఏడ తినాలి. ఈ ప్రభుత్వము నెల నెల ఇచ్చేది పోయి పన్నెండు నెలలకు ఒకసారి వేతనాలు వీళ్ళకి అందిస్తారా? అది తప్పు. ఆ తప్పు ఏ విధంగా జరిగింది? మరి చిన్న గ్రామ పంచాయతీలకేమో పోయిన నెల నుంచి అటు పోయిన నుంచి వేతనాలు వచ్చాయి వాళ్ళకు. మరి ఇంత పెద్ద గ్రామ పంచాయతీలో ఎందుకు వస్తలేవు? ఎవరి తప్పు వలన జరుగుతుంది ఇది? ఇది తక్షణమే మీరు డిమాండ్ చేయాలి. ఇటువంటిది పై అధికారులకు మీరు తీసుకువెళ్ళాలి.
గట్టిగా చెప్పాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెండింగ్ వేతనాలను, పెండింగ్ వేతనాలను. నా పేరు పత్తి గోపాల్. నేను గతంలో గ్రామ పంచాయతీలో కారోబారుగా విధులు నిర్వహించాను. అప్పటి నుంచి కూడా ఈ వేతనాల విధ సిస్టమ్ బాగలేదు. ప్రభుత్వాలు మారినా పారిశుద్ధ్య కార్మికుల వేతనాల విషయానికి వచ్చే వరకు నిధులు లేకుండా, నిధులు లేవు, రాలేదు అనే సాకులతో నరకం చూపిస్తారు. అధికారులు మారినా ప్రభుత్వాలు మారినా పారిశుద్ధ్య కార్మికుల జీవితాలు మాత్రం మారటం లేదు. చేసేది వెట్టి చాకిరీ. ఆ వెట్టి చాకిరీ చేసినా కూడా దానికి గుర్తింపుగా కనీస వేతనం కాదు కదా, దాంట్లో సగం మాత్రమే ఇస్తున్నారు. ఎన్ని జీవోలు తీసుకొచ్చినా కనీస వేతనాల చట్టం మినిమం పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు ఇవ్వాల్సి ఉన్నా అది పాటించకుండా ప్రభుత్వాలు వెట్టి చాకిరీ చేయించుకొని వాళ్ళకు తొమ్మిది వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. అది కూడా సకాలంలో ఇవ్వకుండా వారిని నానా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఈ విధంగా ఉంటే వారికి ఊరు శుభ్రం చేస్తున్నారు, కానీ వాళ్ళు ఎట్లా తింటారు? వాళ్ళు వేరే పని ఏమి ఉండదు. వాళ్ళు ఏం తినాలి, వాళ్ళ పిల్లలని ఎట్లా చదివించుకోవాలి, కనీసం వాళ్ళ పొట్ట బట్టనైనా ఎట్లా నడుస్తుంది, ఈ మాత్రం ఆలోచించకుండా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించి వారికి సకాలంలో జీతాలు ఇవ్వడం లేదు. దీనిని మేమందరం ఖండిస్తూ వారికి ప్రతి నెల ఐదు నుంచి పది తారీఖు లోపల వారి జీతాలను వారి అకౌంట్లో తప్పకుండా వేసే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
నా పేరు సంజమ్మ. మా సెక్రటరీ సార్ను పైసలు డబ్బులు అడిగితే లేవు అంటాడు. ఆపద వస్తే ఆదుకోడు. పన్నెండు నెలలు పన్నెండు నెలలు అవుతుంది మాకు జీతాలు ఇయ్యక. మా చేనులో నర్సరీ పెట్టిండు, ఆ జీతాలు కూడా ఆయన చేతుల్లోనే ఉన్నాయి. ఆ జీతాలు కూడా ఇవ్వడం లేడు. అవి కూడా అడిగితే నా చేతుల్లో డబ్బులు లేవు అన్నాడు. మొన్న నా పిల్ల పా అది సావు బతుకులో ఉంటే పదివేలు సార్ అంటే కూడా పది రూపాయలు లేవని చెప్పిండు సెక్రటరీ సార్. వాడు సెక్రటరీ మాకు సెక్రటరీ కాడు. మాకు ఆదుకున్నప్పుడు మాకేం సెక్రటరీ, మా ఊరికే ఏమి మనిషి, మేమేం తిని బతకాలి. మేమంతా ఆడపిల్లలు ఉన్నాం, మేము మాకెవరు లేరు, మగ దిక్కు లేదు, మేమంతా ఆడపిల్లలం.
మాకు జీతాలు ఇయ్యక పన్నెండు నెలలు అవుతుంది. ఒక పదివేలు ఈ సార్ అని మొన్న కాళ్ళ మీద పడితే కూడా పది రూపాయలు లేవన్నాడు. మేమేం దీన్ని బతకాలి? మా పిల్లలను చంపుకుందామా మేము? దీంట్లో మూడు సమ మూడు సంవత్సరాలకు మూడు తరాల కిందకి వెళ్ళి చేస్తున్నాము. మా అవ్వ చేసింది, మా అమ్మ చేసింది, ఇప్పుడు నేను చేస్తున్నా. అప్పుడు నుంచి కూడా ఇంతవరకు కూడా చేస్తే కూడా ఎవరు అనులేరు. ఈ సెక్రటరీ వచ్చినాక కూడా ఇంత పరిస్థితి మమ్మల్ని బాధ పెడుతున్నాడు, చాలా బాధ పెడుతున్నాడు. ఈ సెక్రటరీ వచ్చినాక ఏ సెక్రటరీ పెట్టలే, ఏ సర్పంచ్ పెట్టలే, ఈ సెక్రటరీ వచ్చినాక ఇన్ని బాధలు వస్తున్నాయి మాకు. అందరికీ నమస్కారాలు.
బివి సిక్స్ టీవీ వారికి స్వాగతం. నా పేరు జట్టి నరసింహులు. మరి ఈ పారిశుద్ధ్యం చేసే ప్రతి వ్యక్తి గ్రామంలో మోరీలు, మరి కుక్కలు చస్తే, పందులు చస్తే, మరి మనుషులు చస్తే వాళ్ళు ఎంత తిప్పలపడి తీసుకుపోతారు. వారికి జ్వరం వచ్చినా నొప్పి వచ్చినా అడిగే నాథుడు లేడు. నెల నెల జీతం ఇస్తే వాళ్ళు బతికేవారు. వారికి ఎనిమిది నెలలు, పది నెలలు, పన్నెండు నెలలు జీతం ఇవ్వకుంటే వాళ్ళు ఎట్లా బతకాలి? కాబట్టి గ్రామంకి వెళ్ళి మేము వాళ్ళకి సపోర్ట్గా ఉన్నాము. వారు ప్రభుత్వము సెక్రటరీ చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఆయన ఆయన కూడా మానవుడే కదా, వారు కూడా పనిచేసేటోళ్ళు మానవులే కదా. జీవించాలి, వాళ్ళు జీవించాలి, మనం జీవించాలి. వాళ్ళు జీవించాలంటే జీతం లేకుంటే ఎట్లా జీవిస్తారు? ఇంతకుముందు ఒక అమ్మాయి చెప్పింది, పదివేల రూపాయలు ఇస్తే కాలు మొక్కితే ఇయ్యలే అంటే కాలు మొక్కితే ఇయ్యలేని మానవ దృక్పథం లేని సెక్రటరీ మా ఊరిలో ఉండడానికి వీల్లేదు. మంచి సెక్రటరీ మా ఊరికి రావాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం. మరి వీరికి తక్షణమే జీతాలు ఇచ్చి వారిని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాం.
ఈ గ్రామ పెద్దలకంతా నమస్కారము. నాది మమదాబాదు. నా పేరు వెంకటమ్మ, రుకంపల్లి వెంకటమ్మ. ఐదు గంటల నుండి రెండు గంటల వరకు పనిచేయాలి సార్. ఐదు గంటల నుండి రెండు గంటల వరకు పనిచేయాలి. అట్లా చేసినా కూడా యాష్టకు వచ్చి కొన్ని నీళ్ళన్నా తాగుదామంటే వస్తాడు. వచ్చే మనం మీకు బుద్ధి ఉందా, సిగ్గుందా, మీరు గడిగడికి మాంతారు, మీకు జీతం ఎట్లా ఇవ్వాలి, బంద్ చేయండి, మీ ఇంటికి కాగితాలు పంపిస్తా, వెళ్ళిపోండి అని మాట్లాడతాడు సార్. అవుతున్నది మాకు ఎన్నడు చింగలు చేయ కూడా ఓపిక లేదు.
అవన్నీ అనొద్దు.
అట్లటోని అడిగి కూడా వేస్ట్. బయట అప్పు తెచ్చుకున్నాము, అప్పు చెప్తే వాడు తీరుస్తాడా? అట్లా నేను ఆ గురించి చెప్పలేదు.
నీ పేరు చెప్పుకో.
మీరందరూ వచ్చినందుకు నమస్కారము. మాకు
గట్టిగా మాట్లాడు.
మన సభలకు టెంట్ వేసుకొని ఇక్కడ రోడ్డు పైన కూర్చున్నందుకు మీకు అందరికీ ప ధన్యవాదాలు.
నా ధన్యవాదాలు.
మళ్ళా ఇక్కడ ఎందుకు వచ్చినామంటే మాకు ఆకలి కొని పిల్లలకు తిండికి లేక ఏదినికి లేక ఇంట్లో అవస్థలు పడుతున్నాం. మురికి పని చేసి మురికి పని చేసి మేము ఇంటికి పోయి సుత చూస్తే ఇంట్లో ఏం లేదు, నూనె లేవు, సబ్బులు లేవు, ఏది లేదు. అన్నీ ఇంట్లో చూస్తే పెద్ద ఘోరంగా జరుగుతుంది. గొడవలు అవుతుండే ఇంట్లో, తిన్నికే బియ్యం లేకుండా ఉండే, నూనెలు లేవు. పనిలా ఏం తీసుకుంటున్నాం నిర్ణయం అంటే ఆరు గంటలకు పనికి ఎక్కుతున్నాం. కరెక్ట్ చెప్పాలంటే ఆరు గంటలకు పనికెక్కి ఒకటిన్నరకు రెండు గంటలకు ఇంటికి పోతే ఏమంటున్నాడు సెక్రటరీ గారు, మళ్ళీ మీరు కరెక్ట్ పని చేస్తలేరు, ఎందుకంటే మీకు జీతాలు ఇచ్చినా అని వేస్తే పని చేస్తలేరు అని ఇట్లా బెదిరిస్తున్నాడు. బెదిరించి ఏమంటున్నాడంటే ఈ పొద్దు ఆరు దినాల క్రితం ఐదారు మంది కలిసి గ్రామ పంచాయతీలో మాట్లాడిన మాటలు ఏమన్నాడంటే, ఆరు లక్షలు నేను ఇప్పి సాయంత్రం కల్లా ఇప్పిస్తా, మీరు పనులకు వెళ్ళాలి అని అన్నాడు. అంటే ఆరు లక్షలు లేవు, ఆరు పైసలు లేవు ఇంతవరకు. మొన్న ఏమన్నాడు, రెండు నెలలు వేసినామమ్మ తర్వాత వస్తాయి, రెండు రోజుల్లో వస్తాయి, మీ అకౌంట్లో పోయి చూసుకోండి అంటే రెండు రోజుల్లో పోయి చూసుకుంటే రెండు రోజుల్లో కూడా లేవు అసలు, రెండు రూపాయలు కూడా లేవు అసలు. మూడు నెలల క్రితం ఏమన్నాడంటే ఆరు నెలలు వేసినామని చెప్పిండు. ఆరు నెలలు వేసిన అన్నప్పుడు ఏమైందంటే మేము ఆరు నెలలు వేసిన ఆకలితో మేము బ్యాంక్ చుట్టూ ఉరికినాం, అందరం పనిడిసిపెట్టి ఉరికినాం. అప్పుడైతే నిజమే ఆ మాట. అరే ఎప్పుడు తెచ్చుకుందాం డబ్బులు, ఆ పుల్లలకి ఎప్పుడు ఇస్తాము, పది రూపాయలు అప్పు తెచ్చుకున్నాము వాళ్ళకి ఇస్తామని మేము అనుకుంటే బ్యాంక్ చుట్టూ పోయి చూస్తే ఆ బ్యాంకులో ఆరు నెలలు లేవు, ఆరు రూపాయలు లేవు. అప్పుడు ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎప్పుడు అడిగినా కానన్నా వేసిన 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 అని చెప్తున్నాడు.
సార్, నా పేరు రాములు, గ్రామ పంచాయతీ ట్రాక్టర్ డ్రైవర్ని. నిన్న వచ్చిండు మా సెక్రటరీ గారు. వచ్చి ఏమంటాడు, నీవు బండి నడపపోతే నేను అడ్డం పోయి అడిగితే ఏమంటాడు, నీవు బండి నడపపోతే ఏరే వాళ్ళు ఉన్నారు తీసుకొస్తా అంటే, ఎందుకు తీసుకొస్తావు సార్, నేను నాకు పదహారు నెలల జీతం ఇవ్వలేవు, ఏరే వాళ్ళని ఎట్లా పెడతావు సార్ అంటే, నిన్ను పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకపోయి కేసు చేస్తారు, జైలుకి పోతావు అన్నాడు సార్. జైలుకి పోతే నాకు జీతం ఇచ్చే వరకు ఇక్కడ నుంచి కదలను, చూస్తా ఎవరైతే నడుపుతారో వాడిని నేను ఎట్లా నడుపుతారో చూస్తా అని చెప్పిన సార్. అయితే నేను మురికిలో వాసన ఎక్కువ మొత్తం పందులని కుక్కలని చచ్చిపోయిన శవాలను కూడా వేసుకపోతుంటే ఒక మాస్కా లేదు, ఒక డ్రెస్సు లేదు, ఏం లేదు. ఇప్పటి వరకు నాకు పదహారు నెలలు అవుతుంది జీతం ఇవ్వమంటే కొట్టినా కొట్టినా అంటాడు సార్. ఇదే చెప్తాడు, ఇక్కడ ఊర్లో పెద్దలు ఉన్నారంటే ఒక ఎమ్మెల్యే గారు వచ్చాడు మొన్న, చెప్తా అంటాడు ఆయన అంతే. ఇక్కడ ఊర్లో ఉన్న పటేళ్ళు కూడా ఎవరు పట్టించుకోలేరు అసలు ఊర్లో. నేనే నాకు ఎండిఓ తెలుసు, ఎంపీ తెలుసు, అందరు తెలుసు, డిపిఓ తెలుసు, స్పెషల్ ఆఫీసర్ చంద్రనాయక్ తెలుసు, అందరు తెలుసు అన్నాడు. ఎవడొచ్చి ఇట్లా ఒక్కడు కూడా పట్టించుకోలేరు సార్. ఇక్కడ మమదాబాద్లో పదహారు నెలల జీతం రావాలి నాకు, ఇంతవరకు డబ్బులు ఇస్తలేరు. లేకపోతే ఇక్కడ రోడ్డు పైన మొత్తం ఆమరణ దీక్ష చేసి ఇక్కడనే ఉంటాం సార్. కావాలన్నా పెట్రోల్ యాసిడ్ తెచ్చి పోసుకొని ఇక్కడనే ఉంటా సార్ నేను. అయినా సరే మాకు మొత్తం జీతములు ఇచ్చిన దగ్గర ఇక్కడ నుంచి కదలం, చచ్చినా సరే సార్ రోడ్డు పైనకి వెళ్ళి వెళ్ళాం. రేపు ఈ టైం కల్లా డబ్బులు పడకపోతే రోడ్డు పైన నిరాహార దీక్ష చేస్తాం.